తెల్లని ఆసుపత్రి గౌనులో తెల్లని ఆసుపత్రి బెడ్ మీద నిశ్చేతనమై పడుకునున్న సంయుక్త ప్రతిరూపం పృథ్వీ మనోనయనాలకి పొడగట్టింది. సంయుక్త, ఎంత చక్కని రూపం, ఎంత చక్కని పేరు! చూస్తూ ఉండగానే తెల్లని పరుపు గులాబీ రంగులోకి మారిపోయింది. నిశ్చేతనమైన సంయుక్త పాదాలకి చలనం కలిగి వాటి స్వర మంజీరాలు గలగలమన్నాయి. ఆమె తెల్లని గౌను ఎరుపు గులాబీ రంగు పరిధానంలోకి మారింది. నుదుటిపై మాణిక్యపు పాపిట బొట్టు, ముక్కుకి వజ్రపు బేసరి, తళతళ్లాడే రత్న కర్ణాభరణాలు, మెడలో అసంఖ్యాకమైన నవరత్న హారాలు, బాహువులకి దండవంకీలు, జడకి స్వర్ణ నాగరాలు, చేతులకి రవ కంకణాలు, వేళ్లకి ఉంగరాలు, నడుముకి వడ్డాణం, నకసిక పర్యంతం దేవకన్యలా మారిపోయిందామె. ఎవరు నువ్వు? నువ్వు నా సంయుక్తవి కావు అని అన్నాడతను. నిజమే మహారాజా, నేను సంయుక్తను కాను అని అందామె. మహారాజా? ఎవరా మహారాజు? నేను పృథ్వీరాజును. పృథ్వీరాజనే పేరు మీ వర్తమానం, గతాన్ని, అదే మీ పూర్వజన్మని గుర్తు తెచ్చుకోండి మహారాజా. మీరు మీరు మహారాజ పరమేశ్వర శ్రీ శ్రీ వెంకటపతి రాయలవారు. నేను మహారాజు వెంకటపతి రాయల్నా? అది పూర్వజన్మలోనా? మరి నువ్వెవరివి? నువ్వు వర్తమానంలో సంయుక్తవైతే పూర్వజన్మలో ఎవరివి? ఇది నీ పూర్వజన్మ రూపమా? సంయుక్తకి ఇప్పుడు వర్తమానం కూడా లేదు మహారాజా, అంతా గతమే. ఆమె సుదూర గతంలో నేను మీ చిన్నరాణి బయ్యాంబను అంది. బయ్యాంబవా? పృథ్వీరాజు మనసు ఒక్కసారిగా గతంలోకి జారిపోయింది. అవును అవును, నీ అతిలోక సౌందర్యం నాకు పిచ్చెత్తించింది. నువ్వు నా సొంతం కావాలని నా రాణిని చేసుకున్నాను. కాని కాని బయ్యాంబ, నువ్వు ద్రోహివి, వంచకివి. జగ్గారాయంతో సంబంధం పెంచుకున్నావు. అది అక్రమ సంబంధం. వాని బీజాన్ని నీ గర్భవాసాన మోసి నా పుత్రునిగా ప్రసవించావు. పో పో, దూరంగా పో. బయ్యాంబ కంటనీరు పెట్టుకుంది. మహారాజా, నేను వంచకిని కాను మహారాజా, ద్రోహిని అంతకన్నా కాను. చిక్కిరాయలు నిజంగా మీ ఔరస సంతానమే. జగ్గారాయునితో నాకున్నదంతా ధర్మ భగీనీ సంబంధమే. నాకేగాని జగ్గారాయునితో అనైతిక సంబంధం ఉంటే అతని కుమార్తెను చిక్కరాయునికిచ్చి వివాహం ఎందుకు చేస్తాను చెప్పండి మహారాజా. నేను వంచకిని కానని, నా నిర్దోషిత్వాన్ని మీ ముందు చెప్పాలని ఎంతగానో ప్రయత్నించాను. కానీ మీరు నాకు అవకాశం ఇవ్వలేదు మహారాజా. నాకు కనీసం దర్శనం కూడా ఇవ్వలేదు. నా సౌతులు కల్పించిన అసత్య ప్రచారాన్ని నమ్మి నన్ను ఉపేక్షించారు. నిజమా బయ్యాంబా, జగ్గారాయన కుమార్తెతో చిక్కరాయల వివాహం చేయించావా? నేను అతని మేనకోడలతో చేయించావని విన్నానే అన్నాడు. అయ్యో, అంతా నా కర్మ మహారాజా. నా సౌతులు పన్నిన కుట్ర. నేను త్రికరణ శుద్ధిగా మిమ్మల్ని ప్రేమించాను. మీరు నాపై కోపంతో చిక్కరాయల హక్కును తిరస్కరించి మీ తమ్ముని కుమారుడు శ్రీరంగరాయలకి పట్టం కట్టారు. నాకు మరో మాట చెప్పే అవకాశం లేకుండా చేశారు మహారాజా.
బయ్యాంబా, నా వల్ల పొరపాటు జరిగింది. కాని నువ్వు ఈ జన్మలో సంయుక్తగా పుట్టినా నన్నెందుకు స్వీకరించలేదు? అడిగాడు మహారాజు. ఉపేక్ష మహారాజా, మీరు నాపై చూపిన ఉపేక్ష జన్మాంతర సంస్కారాలు దాచుకుని సంయుక్తగా జన్మించిన తర్వాత కూడా అంతరాంతరాల్లో బలపడి మీ పట్ల భయం, సిగ్గు, సంకోచమయ్యి ప్రేమని సమాధి చేశాయి. మీపై మమకారం ఉన్నా చెప్పుకోనీయక మీకు దూరం చేసి గుండెకోతకి గురిచేశాయి. మీరు గత చరిత్ర తిరిగి రాయడానికి పూనుకున్నారు. మీకు కనిపించి నిజం చెప్పాలనుకున్నాను, చెప్పేశాను. మిమ్మల్ని నమ్మించగలిగాను. నాకిప్పుడు శాంతి లభించింది. ఇక మరలిపోక తప్పదు మహారాజా, వీడ్కోలివ్వండి అంటూ బయ్యాంబ రూపం మాయమై సంయుక్త ఛాయాచిత్రంగా మారిపోయింది. పృథ్వీరాజుకి తెలివొచ్చింది. కళ్ళు విప్పి చూసేసరికి అతను సోఫా పైన పడుకునున్నాడు. సుఖీ సుష్మితల ముఖాలు ఆతృతగా చూస్తూ కనిపించాయి. అతను కళ్ళు తెరవడం చూసి సుఖీ ఆనందంతో కేకపెట్టింది. Thank God, చాలాసేపటికి తెలివొచ్చింది. ఎందుకలా రియాక్ట్ అయ్యావు పృథ్వీ? ఏమైంది నీకు? పృథ్వీ లేచి కూర్చుంటూ అన్నాడు. చెప్తే నువ్వు నమ్మలేవు సుఖీ. నా సాంఘిక నవలల్లో పాత్ర ఈ సుష్మిత ముందు నన్ను దోషిగా నిలబెడితే, ఇంకా మొదలైనా కాని చారిత్రక నవలల్లో పాత్ర నా పూర్వజన్మ దోషాలను ఎత్తి చూపించింది. ఏమైంది పృథ్వీ, కలగన్నావా? కలంటే కలకాదు సుఖీ, డీప్ ట్రాన్స్లోకి వెళ్ళి సబ్ కాన్షియస్ మైండ్ జాగృతమైనట్లుంది. నా పూర్వజన్మలోకి వెళ్ళాను. సంయుక్త ఫోటో నిన్ను ట్రాన్స్లోకి తీసుకువెళ్ళిందా? అడిగింది సుఖీ. అవును సుఖీ, ఆమెతో నాకు పూర్వజన్మలో కూడా సంబంధం ఉంది అన్నాడు పృథ్వీ. ఆమె ఏమందో నువ్వు ఏం చూసావో చెప్పు పృథ్వీ, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. పూర్వజన్మలో నేను ఆంధ్ర సామ్రాట్టు రెండవ వెంకటపతి రాయల్ని. ఇతను రాజ్యపాలన చేసింది ఫిఫ్టీన్ ఎయిటీ ఫైవ్ నుండి సిక్స్టీన్ ఫోర్టీన్ వరకునండి. సంయుక్త నా ఆరవ భార్య బయ్యాంబ రూపంలో కనిపించి చెప్పింది. ఆమెపైన సందేహంతో నేను ఆమెను దూరం చేసుకున్నాను. అంతేకాదు, ఆమె కుమారుణ్ణి సింహాసనానికి వారసుడిగా ప్రకటించగా నా తమ్ముడు కొడుకు శ్రీరంగరాయలకు పట్టం కట్టాను. ఆ పొరపాటే గ్రహపాటుగా మారి మహాభయంకరమైన తోపూరు యుద్ధానికి దారితీసింది. సుష్మిత బలవంతాన నవ్వు ఆపుకుని అతని వంక జాలిగా చూసింది. సుఖీ మాత్రం పృథ్వీ మాటలను విశ్వసించింది. పృథ్వీ, నేను నీ మాటలు నమ్ముతున్నాను. నీ ఆలోచనల్ని గౌరవిస్తాను. అలాగే నీ కలలకు కూడా ప్రాముఖ్యమిస్తాను. నీ రచనలు వర్తమానాన్నే కాదు, గతంలోకి కూడా దూసుకుపోయి సంచలనం కలిగించగలవని రుజువు చేశావు అంది సుఖీ అతనిని ప్రోత్సహిస్తూ. పృథ్వీ కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లాయి. సుఖీ, నీలాంటి మంచి స్నేహితురాల్ని పొందడం నా పూర్వపుణ్యమై ఉంటుంది. బయ్యామ్మ చెప్పిన మాటల్ని నా కథలో రాసి మార్పు చేయమంటావా?
వద్దు పృథ్వీ, అలా చేస్తే యుద్ధ కారణాల గరిమి తగ్గిపోయి కథ నిస్సారమవుతుంది. గతజల సేతుబంధనం ఇంపాసిబుల్ పృథ్వీ అంది సుఖీ. మరి వెంకటపతిరాయల పొరపాటు? దానిని నేను తెలియజేస్తాను పృథ్వీ. నువ్వు ఆ మహత్తర యుద్ధగాథని నీ దగ్గరున్న ఆధారాలతో యథాతథంగా రాయి. నేను నీ కథ వెనక కథను రాస్తాను. ఇంకో విధంగా చెప్పాలంటే నువ్వు చరిత్ర రాయి, నేను చరిత్రకారుని చరిత్ర రాస్తాను, సరేనా అంది సుఖీ భావుకత్వంతో. వారిద్దరి భావోద్వేగాలను పసిగట్టిన సుష్మిత ఆ పరిస్థితుల్లో తన విచారణ కొనసాగించడం మంచిది కాదని మౌనం వహించింది. సుషి, పృథ్వీ రాస్తున్న చారిత్రకం. అర్థమైంది సుఖీ, ఇంకా బాగా అర్థం కావాలంటే ఆ కథ మొత్తం నేను చదవాలి అంది సుష్మిత. అలాగే సుష్మిత గారు, ఇదిగో నా స్క్రిప్ట్ చదవండి. అది చదవడం పూర్తయ్యాక నేను మీరడిగే ప్రశ్నలన్నింటికీ జవాబులిస్తాను అన్నాడు పృథ్వీ. ప్రామిస్ అడిగింది సుష్మిత. గాడ్ ప్రామిస్ అన్నాడు పృథ్వీ. అయితే ఆ రచన నిలవ్వండి అంటూ పృథ్వీ చేతిలోని స్క్రిప్టునందుకొని చదవసాగింది సుష్మిత. రాజకుటుంబ హత్యలు జరిగిన రాత్రి మూడోజాము ప్రారంభ సమయం. ప్రకృతిని ఆవరించిన వెన్నెల వెలవెలపోతోంది. చంద్రగిరిలో నిశ్శబ్దత నెలకొంది. నలుగురు అశ్వికులు రాజధానిని సమీపించారు. వారందరూ పూర్ణ కవచాలంకృతులై ఉన్నారు. సమస్త ఆయుధాలతోనూ వారి గుర్రాలు సజ్జితమై ఉన్నాయి. కంపరాయ, చంద్రగిరికి గొబ్బూరు జగ్గారాయుడు బయలుదేరడన్న వార్త నిజమేనా అని ప్రశ్నించాడు సామంత యాచమ నాయకుడు. నిజమే ప్రభు, వీరొందర వేగులో అసత్యం ఉండదు. అయితే ఈ కుట్ర ఎన్ని రోజులుగా సాగుతోంది అని అడిగాడు. వీరొందర కాలాన్ని చెప్పలేకపోయాడు. ఈ కుట్రలో ఆంధ్రసేనా వాహిని అధ్యక్షుని మహామాత్యుని చేతులు కలిసున్నాయంటారు వీరందర. అయితే మరేం, జగ్గారాయుడు ఎంతైనా చేయగలడు. మనం రాజధానిని సమీపించాం, మొదట చందనదాసు ఇంటికి వెళదాం. ఇలా మాట్లాడుకుంటూ వారొక పెద్ద భవనాన్ని సమీపించి గుర్రాలపై నుండి దిగారు. గుర్రాల్ని సైనికులిద్దరికీ అప్పజెప్పి యాచమనాయకుడు తన సేనాని కంపరాయంతో కలిసి భవనపు సింహద్వారాన్ని దాటి లోపలికి వెళ్ళాడు. కంపరాయుడు బలంగా తలుపు తట్టాడు. ఎవరు వారు? లోపల నుండి ప్రశ్న. సామంత యాచమ నాయకుల వారు శ్రేష్ఠిగారి దర్శనార్థం వచ్చున్నారు. తలుపులు తీయండి అన్నాడు కంపరాయుడు. తలుపులు తెరుచుకున్నాయి. మీరు ఈ గదిలో కూర్చోండి, శ్రేష్ఠిగారికి మీ రాకని తెలియజేస్తాను అన్నాడు వృద్ధ సేవకుడు. అరగడి గడిచింది. ఒక నడివయసు గల లావైన వ్యక్తి గదిలోకొచ్చాడు. అతని ముఖంలో ప్రశాంతత వెల్లివిరిసింది. అతని నడకలోని నిదానం గమనిస్తే అతడు ఏ పనినైనా చాలా ఆలోచించి చేసే స్వభావం కలవాడని చెప్పొచ్చు. చందనదాస శ్రేష్ఠి ప్రబల కోటీశ్వరుడు, గొప్ప రాజభక్తుడు. అతనికి విదేశాలతో ఓడ వర్తకం కూడా ఉంది. శ్రేష్ఠి లోపల ప్రవేశించగానే సామంతుడు సేనాని లేచి నిలబడ్డారు. శ్రేష్ఠి వారిద్దరినీ నిదానించి చూశాడు. తర్వాత అతని పెదిమలు కదిలి మందహాసం చేశాయి. అతడు తన చేతిని చాచి సామంతులకు స్వాగతం అని పలికాడు.
యాచమనాయకుడు శ్రేష్ఠి హస్తాన్ని పట్టుకుని కరచాలనం చేసి, శ్రేష్ఠి మహాశయులకు అవేళలో వచ్చి నిద్రాభంగం చేసినందుకు చింతిస్తున్నాను. మీ స్వాగతానికి మా కృతజ్ఞతలు. చంద్రగిరిలో నుంచి నిద్రాదేవత సెలవు పుచ్చుకుంది సామంత. అందులోనూ మేం వర్తకులం కాబట్టి మాకున్ను నిద్రాదేవికిని షష్టాష్టకం రోజుల్లా మారిపోయాయి అని అన్నాడు. నేనిప్పుడు రాజధానికి చాలా ముఖ్యమైన పని మీద వచ్చాను. నాకు నా పరివారానికి కొన్ని దినాలు మీ గృహంలో ఆశ్రయం కల్పించాలని నా ప్రార్థన. సామంత, మీరే పని మీద వచ్చున్నారో మీరు చెప్పకుండానే నాకు తెలిసిపోయింది. మీరు చాలా ఆలస్యం చేశారు. ఒకటి రెండు రోజులు ముందుగా వచ్చుంటే రాజకీయ రంగం ఇంత కల్లోల పరిస్థితికి వచ్చి ఉండదు. విజయనగర సింహం ఆలస్యం చేసింది, అంతా విధికృతం అని నిట్టూర్పు విడిచాడు శ్రేష్ఠి. జగ్గారాయ హంతకుణ్ణి ఏమైనా చేశాడా? ఆందోళనతో ప్రశ్నించాడు యాచమనాయకుడు. చందనదాస శ్రేష్ఠి ముఖం కళావిహీనమైపోయింది. అతని ముఖంలోని విచార ధూమంలో చెవులుకున్న వజ్రాల దుద్దులు కళావిహీనమైపోయాయి. కండ్ల వెంట నీరు బొటబొట ముత్యాల వలె దొర్లి అతని కంఠసీమను అలంకరించిన ముత్యాలహారంతో కలిసిపోసాగాయి. యాచమనాయకుడు ఆసనంపై నుండి దిగ్గున లేచాడు. అతని అత్యుత్తమమైన శరీరం టీవీని ప్రదర్శించింది. లోహ కవచాంతర్భాగంలో ఇమిడి ఉన్న అతని వజ్రదృఢ గాత్రం ఉచ్ఛ్వాస వాయువులతో ఉబ్బిపోయింది. వీరలక్ష్మికి పాదపీఠమనదగు అతని విశాల వక్షస్థలం మరింత విశాలమై పెల్లుబికింది. అతని వృషభాక్షాలు ఎర్రని జీరలతో వైడూర్య కాంతులు ప్రదర్శించాయి. శ్రేష్ఠి మహాశయ, మీకు తెలియనిదే ఈ రాజ్యంలో ఎట్టి వైపరీత్యం కూడా జరగదు. జగ్గారాయుని పాచిక పారదు. వాణ్ణి చీల్చి చెండాడే వరకు నా ఖడ్గానికి విశ్రాంతి ఉండదు. ఏమి జరిగిందో సెలవీయండి అన్నాడు యాచమనాయకుడు. చందనదాస శ్రేష్ఠి ఉత్తరీయంతో ముఖాన్ని తుడుచుకుని జీరబోయిన కంఠస్వరంతో ఇలా అన్నాడు. సామంత, రాజనర్తకి చంద్రవదన నర్తనశాలలో గానకచేరీ చేస్తుండగా నాట్య మధ్యంలో జగ్గారాయుడు సైన్యంతో నర్తనశాలలో ప్రవేశించాడు. అక్కడ మహారాజు, అతని దేవేరులు, పుత్రులు, రాజశ్యాలకులు మాత్రమే ఉన్నారు. అంతవరకే నాకు తెలిసింది. తర్వాత ఏం జరుగుంటుందో ఊహించడం సులభమే కదా. తెలిసింది కంపరాయ, బయలుదేరు. ఆ జగ్గారాయి హంతకుణ్ణి ఈ రాత్రి ముగించకముందే ముక్కలు ముక్కలుగా కోస్తేనే గాని నాకు నిద్ర పట్టదు. మనకి ఆశ్రయమేమిటి? ఈ విశాలమైన పృథ్వే మనకి ఆశ్రయం. జగ్గారాయుణ్ణి పరిమార్చడమే మన లక్ష్యం. ఆంధ్ర సేనానాయకుడు వీరప్పనాయకుడు నా ఖడ్గానికి ప్రథమ కబళం. ఈ ముసలినక్క మహామాత్య సిద్ధేశ్వర భట్టాచార్యులు రెండవ కబళం. మన కత్తులకిక విశ్రాంతి ఉండరాదు అన్నాడు యాచమనాయకుడు ఆవేశంతో.
చందనదాస శ్రేష్ఠి నిదానంగా లేచి యాచమనాయకుని భుజంపై చేయివేసి, సామంత, ఆవేశం కార్య వినాశనానికి కారణమవుతుందని విజ్ఞులు చెప్పారు. నా మాట సావధానంగా వినండి. మొదట మీరు నర్తనశాలకు వెళ్ళండి. హతశేషమైన రాజాంకురం అక్కడుందని నా అంతరాత్మ చెబుతోంది. మొక్కవోని బుద్ధిపాటవం కల వసంతభట్టు ఆ గోష్ఠిలో ఉన్నాడు. అతడు ఎవరినైనా ఉపాయంతో రక్షించుంటాడు. జగ్గారాయుడు పాణిద్వారం గుండా కోటలోకి ప్రవేశించాడు. ఆ ద్వారాన్ని ఈ హడావిడిలో వేయడం మరిచిపోవడం సహజం. మీరు ఆ మార్గం గుండా కోటలోకి వెళ్ళొచ్చు. యాచమనాయకుడు అంగీకార సూచకంగా తలపంకించి సేనానాయకునితోనూ యోధులతోనూ శరవేగంతో దౌడు తీశాడు. పాణిద్వారం దగ్గర గుర్రాలనాపి దిగారు వారు. పాణిద్వారం తెరిచే ఉంది. యాచమనాయకుడు తన అనుచరులతో కోటలోకి ప్రవేశించాడు. ఆ నలుగురు వీరులు రాజోద్యానాన్ని దాటి నర్తనశాలని సమీపించారు. నర్తనశాలని నలుగురు యోధులు కాపలా కాస్తున్నారు. ఇదిగో విజయనగర సింహం అని గర్జించి యాచమనాయకుడు ఒక యోధుని తలని ఖండించాడు. పారిపోయేందుకు సిద్ధపడిన యోధుల్ని బలిగొన్నారు యాచమనాయకుని అనుచరులు. నర్తనశాలలో దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. రక్తసిక్తమైన సభాంగణాన్ని ప్రవేశించాడు యాచమనాయకుడు. చక్రవర్తి శ్రీ రంగరాయల భౌతిక కాయానికి ముట్టికాళ్లు వేసుకుని నమస్కరించారు నలుగురు యోధులు. ఆర్ద్ర నయనాలతో రాజపత్నుల్ని చినవెంకటపతిరాయల్ని చూసి నిట్టూర్పు వదిలాడు యాచమనాయకుడు. వసంతయ్య, ఎక్కడ దాగున్నావు? శత్రువులు నిష్క్రమించారు. నేను విజయనగర సింహాన్ని, యాచమనాయకుణ్ణి, నిర్భయంగా బయటకు రావయ్యా అని సభాంగణం మారుమోగేలా పిలిచాడు యాచమనాయకుడు. వేదిక వెనక వైపున్నొక చిన్న గదిని తెరుచుకుని వసంతభట్టు యువరాజు రామరాయల్ని తీసుకుని బయటకొచ్చాడు. యాచమనాయకుడు యువరాజుకి సైనికాభివాదం చేశాడు. కంపరాయ ప్రభృతులు కూడా తమ సామంతుని అనుకరించారు. విజయనగర సింహం సమయానికి రాలేక ఆలస్యం చేసినందువల్ల అడవి ఏనుగు తన పనిని పూర్తి గావించుకుని వెళ్ళిపోయింది. సామంత, ఇదిగో బాలచక్రవర్తి, ఇతనిని మీ పరం కావిస్తున్నాను. ఏ విలువైన ప్రాణంపై నేను ఆధారపడున్నానో అది ఇహలోకాన్ని వదిలి వీరస్వర్గం అలంకరించింది. జీవం ఉన్న పసలేని నా శరీరంపై నాకు మమకారం అంతరించింది. నేను చేసిన మహాపరాధానికి జగ్గారాయి హంతకుడు మరణశిక్ష విధించక మానడు. నా ప్రభువును కలుసుకోవడం నాకు తృప్తిగానే ఉంటుంది అన్నాడు వసంతభట్టు. వసంతయ్య, మీరు చక్రవర్తి కుటుంబానికి కావించిన సమయోచితమైన సేవ ఎప్పటికీ మరువరాంది. దానికై నేను ఎంతో కృతజ్ఞుణ్ణి. నేనే కాదు, ఈ విశాల విజయనగర సామ్రాజ్యమే మీకు కృతజ్ఞత కలిగి ఉంటుంది. ఆత్మార్పణ చేసుకోవాలనే మీ నిర్ణయం అర్థం లేంది. మీరు బాలచక్రవర్తిని వదిలి ఉండరాదు. మాతో కలిసి రావలసిన వారే. జగ్గారాయ హంతకుని పాలనలో మీరు ఉండవసరం లేదు అని చెప్పాడు యాచమ నాయకుడు.
రామరాయలు తన తల్లిదండ్రుల మృత శరీరాలపై పడి పెద్ద పెట్టున రోదించసాగాడు. యాచమనాయకుడు ఓదార్పు మాటలు చెప్పి ఇలా అన్నాడు. మహాప్రభో, ఇది పగ సాధించవలసిన సమయం కానీ దుఃఖించవలసిన సమయం కాదు. ఇక్కడ మనం అధికంగా కాలయాపన చేయకూడదు. మనమిప్పుడు శత్రు మధ్యస్థులమే ఉన్నాం అని చెప్పి మహారాజు శ్రీరంగరాయల రక్తంతో రామరాయల నుదుటిపై తిలకం దిద్ది కత్తిని దూసి ఇలా ప్రతిజ్ఞ చేశాడు. ఆర్విటి వంశం యొక్క పెద్దల సాక్షిగా ఈ నర్తనశాల మండపంలో నేను విజయనగర సామంతుణ్ణి, యాచమనాయక నామధేయుణ్ణి నా కత్తిని ముట్టి నా ఇష్టదైవమైన విరూపాక్షస్వామిని ప్రార్థించి ఇదే ప్రతిజ్ఞ చేస్తున్నాను. వీరమరణం పొందిన నా ప్రభువు మహారాజు శ్రీరంగరాయ ప్రభువుల వారి వీరరక్తంచే అతని జ్యేష్ఠ కుమారుడు యువరాజు రామరాయ ప్రభువుని తిలకాంకృతం చేసి అతన్ని ఈ విశాల సామ్రాజ్యానికి చక్రవర్తిగా ప్రకటిస్తున్నాను. ఈ పవిత్రమైన స్వామి కార్యంలో నా కత్తి విశ్రాంతి పొందదని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై భవానీ అని ప్రతిజ్ఞాపూర్వక జయగానం చేశాడు యాచమనాయకుడు. కంపరాయలు మొదలైన వారందరూ తమ సామంతుని అనుకరించి జై భవానీ, జై చక్రవర్తి రామరాయ ప్రభు అని జయగానం చేశారు. మహారాజు రామరాయలు యాచమనాయకుణ్ణి కౌగులించుకుని, సామంత, ఈ దినం మొదలు మీరు ఆంధ్రసేనకి సర్వాధ్యక్షునిగాను ఆంధ్ర సామ్రాజ్య రాజకీయ నియంతగాను నా తండ్రి మృతకళేబరం ముందు ఉద్ఘాటిస్తున్నాను అని చెప్పి జై ఆంధ్ర సేనాధ్యక్ష, రాజప్రతినిధి శ్రీ యాచమనాయకునికి జై అని కత్తిని దూసి జయగానం చేశాడు. అందరూ బాలచక్రవర్తిని అనుకరించారు. ఆ తర్వాత వారందరూ వచ్చిన దారినే రాజప్రసాదాన్ని వదిలి వెళ్ళిపోయారు. రాజకుటుంబ హత్యల విషయం నలుమూలలా వ్యాపించి సంచలనం సృష్టించింది. ప్రజల్లో అసంతృప్తి, భయం, ఆందోళన, అసహనం ఏర్పడ్డాయి. రాష్ట్రంలోని అరాచక పరిస్థితి చూసి దొంగల ముఠాలన్నీ విచ్చలవిడిగా చెలరేగాయి. రెండవ వెంకటపతిరాయలు సమర్థుడైన రాజు. అతడు రాక్షసి తంగిడ యుద్ధానంతరం విజయనగర సామ్రాజ్యం కోల్పోయిన భాగాలను తిరిగి జయించాడు. కృష్ణానది ఆంధ్రరాజ్య, గోలకొండ రాజ్యాలకి సరిహద్దుగా ఏర్పడింది. దక్షిణ భారతదేశాన కన్నడ దేశ సామంతుడు ఒడయార్ని మినహాయించి మధుర నాయకుల్ని ఓడించి తనకి సామంతరాజుగా చేసుకోగలిగాడు. వడయారు మాత్రం స్వాతంత్రాన్ని ప్రకటించుకుని శ్రీరంగపట్నాన్ని రాజధానిగా చేసుకుని కన్నడ దేశాన్ని పాలిస్తున్నాడు. వెంకటపతిరాయలు తన పూర్వుల అవలంబించిన ప్రజా పరిపాలనని చేపట్టి పాలించాడు. పంచాయతీ సభల్ని పటిష్టం కావించాడు. పన్నుల వసూళ్లు, నేరాల విచారణ, సంఘపు కట్టుబాట్లు, కుల వివాద పరిష్కారాలు మొదలైన వాటిని ఈ పంచాయతీలే చూసుకుంటుండేవి. చోరబాధితుల నుండి గ్రామీణుల్ని రక్షించడం, అనుమానాస్పదుల్ని ఠాణాలో బంధించే హక్కు ఈ పంచాయతీలదే.
నిరపరాధుల్ని రాత్రికే విచారించి తెల్లవారుగానే వదిలివేస్తున్నారు. అపరాధులు శిక్షింపబడుతున్నారు. ఈ విధంగా పంచాయతీలు, నేర విభాగం, ఇతర అంశాల విభాగాలు రెండింటిలోనూ సర్వాధికారాల్ని కలిగుండేవి. ప్రతి గ్రామంలోనూ ఈ పంచాయతీలు దేవాలయాల్లోనూ రచ్చకట్టల్లోనూ సమావేశమవుతుండేవి. రెండవ వెంకటపతిరాయలు మరణానంతరం అతని తమ్ముని కుమారుడు రెండవ శ్రీ రంగరాయలు రాజ్యానికొచ్చాడు. శ్రీ రంగరాయలు భోగలాలసుడు. అతనికి రాజకార్యాల్లో నేర్పు కన్నా అశ్రద్ధ హెచ్చు. స్నేహితుల్ని నమ్మి అన్ని పనుల్ని చేసేవాడు. వైదేశిక నీతిలో మిక్కిలి అసమర్థుడు. శ్రీరంగరాయలు శూరుడైన శాంతిప్రియుడు. తనకి అప్పగించబడిన విశాల సామ్రాజ్యాన్ని అతడు ఆనందంతో స్వీకరించాడే గాని బాధ్యతతో స్వీకరించలేదు. తన బాధ్యతని గుర్తించక శృంగార పురుషులకు ముఖస్థుతి చేయువారికి ఉన్నత పదవులిచ్చి గౌరవిస్తూ మహేంద్ర భోగాన్ని అనుభవించడమే తన ధ్యేయంగా తలంచి వ్యవహరించాడు శ్రీ రంగరాయ రాజాన్యుడు. కేంద్రంలోని బలహీనతని బాగా గుర్తించారు సామంత ప్రభువులు. వారు తమ స్వతంత్రాన్ని ప్రకటించుకునే సందర్భానికి ఎదురుచూస్తూ సైనిక బలాన్ని పెంపు చేసుకుని అధికమైన పన్నుల్ని విధించి గ్రామ ప్రజల్ని బాధిస్తూ విచ్చలవిడిగా సంచరించనారంభించారు. గొబ్బూరి జగ్గారాయుడు చక్రవర్తి రెండవ వెంకటపతిరాయలు వారి శల్యకుడు. ధనికుడైన పాళేగారు దురాశాపూరితమైన వారి దృష్టికి ప్రస్తుత స్థితి అనుకూలమైంది. ఒక శుభముహూర్తాన కీర్తిశేషుడైన చక్రవర్తికి పదహారు సంవత్సరాల ప్రాయంగల కుమారుడున్నట్లు వాడే సామ్రాజ్యానికి నిజమైన వారసుడని, కుమారుడుండగా తమ్ముని కుమారుని గద్దెనెక్కించుట ధర్మవిరుద్ధమని బహిరంగ ప్రకటన చేశాడు. ఈ ప్రకటనని రహస్యంగా ఆమోదించారు కొందరు సామంతులు. దీనికి కారణం లేకపోలేదు. రాజకుటుంబంలో కలహం పుట్టిన వెంటనే కేంద్రం బలహీనమవుతుంది. ఆ బలహీనతని తాము స్వప్రయోజనానికి వినియోగించుకోవచ్చునని వారి పథకం. శ్రీరంగరాయల మీద తమకున్న వ్యక్తిగత ద్వేషాన్ని పురస్కరించుకుని జగ్గారాయుని ఆశా ప్రదర్శన నీతికి ఉప్పొంగి మహామాత్య సేనాధిపతులిద్దరూ అతని కుట్రలో పాలు పంచుకున్నారు. దాని పర్యవసానమే రాజకుటుంబ హత్యలు. వీటినంతటినీ గమనిస్తూనే ఉన్నాడు సామంత ప్రభు, విజయనగర దుర్గాధీశుడు యాచమనాయకుడు. రాక్షస తంగిడి తళ్ళికోట యుద్ధానంతరం ముస్లింలచే నాశనం చేయబడిన విజయనగర దుర్గం వెంకటపతిరాయలు యువకుడైన సమర్థుడైన యాచమనాయకుని వశం చేశాడు. రాజుని హత్య చేసే కుట్ర వివరం అతనికి కొంత ఆలస్యంగా తెలిసింది. యాచమనాయకుడు పాతికేళ్ల యువకుడు, ఆంధ్రదేశంలోనే ప్రసిద్ధి చెందిన ఖడ్గ పండితుడు. అతడు శాంతిప్రియుడే అయినా శత్రువులపై పగబట్టే స్వభావం కలవాడు. యువతీజన మనోహ్లాదకరమైన రూపసంపత్తి కలవాడు. పేరు పొందిన రాజనీతిజ్ఞుడు. అచంచలమైన రాజభక్తి కలవాడు. అనేక యుద్ధాల్లో సాహస కార్యాలు చేసి విజయనగర సింహం అనే బిరుదులను పొందినవాడు. విధివశం వల్ల విలయంబుమైందే కాని లేనట్లయితే గొబ్బూరి జగ్గారాయుని ప్రయత్నం కూలిపోయుండేది. చంద్రగిరి దుర్గం బహిర్పురంలోని విశాల సభాభవనంలో కొలువు తీర్చాడు గొబ్బూరి జగ్గారాయుడు. ఆ సభకి అమాత్యులు, సైనికాధికారులు, జగ్గారాయుని ఆప్తవర్గానికి చేరిన పౌర ప్రముఖులు హాజరయ్యారు.
కీర్తిశేష చక్రవర్తి పుత్రుడని జగ్గారాయునిచే ప్రకటితమైన చిక్కరాయలు బంగారు గద్దెపై రాజ లాంఛనాలతో ఠీవీగా కూర్చునున్నాడు. అతనికి ఇరుపక్కల యందు చేటికలు వింజామరలు వీస్తున్నారు. సింహాసనానికి శ్వేతఛత్రం కట్టుంది. అంగరక్షక సేనాని పుండరీక నాయకుడు కృపాణధారి అయి మహారాజు దగ్గరగా నిలబడున్నాడు. రాజమహేంద్రవర దుర్గాధీశుడు కీర్తిసేనుడు కొండపల్లి దుర్గాధీశుడు మల్లారెడ్డితో ఇలా అన్నాడు. సామంత, మహారాజుగా సింహాసనం పైన ఉన్న బాలునిలో రాజలక్షణాలు కనిపించడం లేదు. సామంత యాచమనాయకుడు ప్రచారం చేస్తున్నట్లు ఇతడు దివంగత చక్రవర్తి పుత్రుడన్నమాట కల్పితమనే నాకు తోస్తోంది. సామంత, ఏదో ఒక ఊరకొక్కను గద్దెనెక్కించాడు జగ్గారాయుడు. సమయం వచ్చినప్పుడు ఊరకొక్క నోరు మూయించడం సులభం కదా అని సాపేక్షంగా చెప్పి మందహాసం చేశాడు మల్లారెడ్డి. సభలోని గుసగుసల్ని కనిపెట్టి మహామాత్య సిద్ధేశ్వర భట్టాచార్యులు లేచి నిలబడి ఇలా ప్రసంగించారు. సామంత దండనాయక పురప్రముఖులారా, అత్యవసర పరిస్థితుల్లో ఈ సభ కూర్చబడింది. ఆ వివరాలన్నీ మన రాజప్రతినిధి మహావీర జగ్గరాయ ప్రభువు మున్ముందు వివరిస్తారు. ధర్మం ఎంత మధురమైందో అంత కఠినమైంది కూడా. అది వజ్రం కంటే కఠోరంగా ఉంటుంది. అలాంటి ధర్మాన్ని ఉద్దేశించి మన రాజప్రతినిధి చాలా కఠోర చర్యలని పూనవలసొచ్చింది. అందువలన అతడును మేమును చింతిస్తున్నాం. సామంత యాచమనాయకుని ప్రచారంచే దేశం నలుమూలలా అశాంతి వ్యాపించింది. దానిని మనం అరికట్టి దేశంలో శాంతి భద్రతల్ని నెలకొల్పడం ఇప్పుడు ప్రధాన కర్తవ్యమై ఉంది. యాచమనాయకుని జోక్యం వల్ల యుద్ధం కూడా తటస్థించే సూచనలున్నాయి. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో మనం ఎలాంటి చర్యలు చేపట్టాలో బాగా చర్చించుకోవడానికే ఈ సభ ఏర్పాటు చేయడమైంది అన్నాడు.